Welcome to Swapna Amrutham. నేను మీ స్వప్న. పోహా ఎలా చేసుకోవాలో నేను ఈ అటుకులు పుట్నాలు మిగిలాయి కదా, మా పాపకి కొబ్బరి బెల్లంతోనేమో బర్ఫీలాగా చేసి ఇచ్చేసాను. ఉండలు చేయకుండా, కొబ్బరి లడ్డులాగా చేయకుండా బర్ఫీ చేసి ఇచ్చాను. ఇప్పుడు ఈ మిగిలిన ఈ పుట్నాలు అటుకులతోనేమో ఉప్మా చేసి పెడుతున్నాను. ఎందుకంటే తన ఒళ్ళో పెట్టింది తనే తినాలి కదా, అందుకని వేస్ట్ చేస్తే ఏమొస్తుంది, అవి ఇంకొన్ని రోజులు ఉంటే ముక్కవాసన వచ్చేస్తుంది. అందుకే చూడండి, అటుకులు పుట్నాలు రెండు కలిసి ఉన్నాయి. వీటిని ఏం నేను సపరేట్ చేయట్లేను, అలాగే చేసేస్తాను. కాకపోతే ఇందులో చిన్న చిన్న బెల్లం ముక్కలు కూడా వచ్చాయి, ఇవి మాత్రం సపరేట్ చేశాను, ఎందుకంటే తీయగా వచ్చేస్తుంది కదా, అందుకని నేను బెల్లం ముక్కలు మాత్రమే తీశాను, అటుకులను మాత్రం తీయటం లేదు. పుట్నాలు అటుకులు అలాగే నేను ఉప్మాలా చేసి పెట్టేస్తాను. ఇప్పుడు ఇది నేను చిల్లుల గిన్నె ఉంటుంది కదా, దాంట్లోకి వేసుకుందాము. చూడండి, నేను చిల్లుల గిన్నె తీసుకున్నాను. దీంట్లో వేసింది ఎందుకంటే వాటర్తోని వాటిని మెత్తగా చేసేయడానికి. ఇప్పుడు దీంట్లో కొన్ని నీళ్ళు పోసి ఇవి మెత్తగా చేసేసుకుందాము. ఏంటంటే ఇలాగే చేస్తే మనం వాటర్ ఉప్మా చేసినట్టుగా వాటర్ పోసి చేస్తే ఇది మొత్తము మెత్త గంధంలాగా అయిపోతుంది. అందుకే మనం ఇలా కొన్ని వాటర్ జీలకరిస్తూ వీటిని జస్ట్ తడుపుకోవాలంతే, మరీ మెత్తగా చేయొద్దు, జస్ట్ తడుపుకోవాలంతే. నేను మీద మీదనే చిలకరిస్తున్నాను చూడండి, జస్ట్ ఆ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకునేలాగా మాత్రమే కలుపుతున్నాను. ఇలా కలిపేసుకొని మనము దీంట్లోకి నేను ఇంకా ఏమేమి వేస్తున్నానో చూపిస్తాను. ఇది పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు నేను మందపాటి కడాయి తీసుకున్నాను. ఎందుకు అని అంటే అది ఊరికనే అంటుకపోతుంటుంది కదా, అందుకనేసి నేను మందపాటి కడాయి తీసుకున్నాను. దీంట్లోకి ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పోసుకుందాము. చూడండి, వాటర్ ఉన్నాయి, కొంచెం హీట్ అయ్యేదాకా వెయిట్ చేద్దాము. ఇప్పుడు కొద్దిగా నేను ఆయిల్ పోసాను. ఆయిల్ మరీ ఎక్కువగా కాదు, తక్కువ కాదు, మీడియంగా పోయాలి. అటుకులలో ఆయిల్ పోసినా కనిపించదు అంతగా. నేను ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. 2 స్పూన్స్ ఆయిల్ పోసాను. ఇది కొంచెం హీట్ అయ్యింది. దీంట్లోకి నేను ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేస్తున్నాను. ఇది కొంచెం చిటపటలాడాలి. కొంచెం చిటపటలాడగానే పచ్చిమిర్చి అవి ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు.
అలాగే పల్లీలు వేస్తున్నాను. పుట్నాలు ఉన్నాయి కదా, అటుకుల్లోనే పుట్నాలు ఉన్నాయి కాబట్టి నేను కొన్ని పల్లీలు కూడా ఎక్స్ట్రాగా యాడ్ చేశాను. ఎందుకంటే తింటుంటే మంచి క్రంచీ లాగా తింటుంటే మంచిగా అనిపిస్తుంటుంది. అందుకనేసి 2-3 పచ్చిమిరపకాయలు వేసాను. ఏంటంటే కొంచెం కారం లాగా, ఉప్మా అంటే కొంచెం స్పైసీనెస్ లాగా ఉండాలి కదా. అలాగే ఆనియన్స్ బాగా వేగాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ వేడి అయి తగిలితే చాలు దానికి. మరీ మనం కర్రీకి ఉడకబెట్టేసినట్టు మాత్రం ఆనియన్స్ ఉడకబెట్టద్దు. చూడండి, జస్ట్ హీట్ తగిలింది అంతే. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి, కొద్దిగా పసుపు వేస్తున్నాను. ఇప్పుడు ఇది ఒకసారి కలిపేసుకొని టమాటా కూడా వేస్తున్నాను నేను. ఎందుకంటే మరీ అటుకులది ఎలా అంటే గట్టిగా అయిపోకుండా కొంచెం పుల్ల పుల్లగా నీట్గా ఉండడానికి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు. ఇదంతా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనము కొంచెం అది టమాటా స్మాష్ లాగా చేసేసుకుందాము మెత్తగా. చూడండి, నేను అలా కొద్దిగా ఉడికింది టమాటా, దాన్ని స్మాష్ లాగా చేశాను. ఇప్పుడు ఇది వేసేద్దాం, అటుకులు పుట్నాలు వేసేద్దాము. కొంచెం గట్టిగా అయిపోయింది, దాన్ని పొడి పొడిగా చేసుకుంటూ వేసేద్దాం. ఇప్పుడు అంతా ఇది ఒక్కసారి కలిపేసుకుందాము. ఎందుకంటే అంతా ఆయిల్, పచ్చిమిర్చి ఫ్లేవర్ ఇదంతా పోహాకి బాగా పట్టుకోవాలి కదా. ఇది ఒక్కసారి కలిపేసుకుందాము. అలాగే నేను కొంచెం పుల్లగా ఉండడానికి నిమ్మకాయ చెక్క ఒకటి మొత్తం తీసుకోలేదు, హాఫే తీసుకున్నాను. ఇది మొత్తం పిండుతున్నాను. ఇప్పుడు కొద్దిసేపు వేడయ్యేదాకా ఉంచి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మా పాప లెమన్ పిండుకొని తింటుంది.
ఓకే, ఇది కొద్దిగా వేడైంది, నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను.
అక్షర టేస్ట్ చేసి చెప్పమ్మా ఎలా ఉందో.
ఇప్పుడు మా పాపకు పెట్టేస్తాను.
Please like, share and subscribe.
చూడండి ఎంత బాగా అయిందో అసలు, ఫుల్ మంచి టేస్ట్ అయ్యింది.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము నన్ను సపోర్ట్ చేసి లైక్ చేయండి.
దానికి నేను ఆనియన్స్, లెమన్ కూడా యాడ్ చేశాను.
ఇలాంటి వీడియోస్ మరిన్ని వస్తుంటాయి.
ఈ అటుకుల ఉప్మాకి ఆనియన్ తినుకుంటా తింటే చాలా.
అలాగే లైక్ చేస్తే అందరికీ రీచ్ అవుతుంది. నన్ను సపోర్ట్ చేసినట్టు కూడా.